మిత్రులు ఎయిడ్స్, HIV గురించి చెప్పమని అడుగుతున్నారు. HIV, H అంటే హ్యూమన్, I అంటే ఇమ్యూనో, వి అంటే వైరస్. సామాన్యంగా ఈ వైరస్ కోతులలో ఉండేది, సమ్హౌ హ్యూమన్ రేస్లోకి ఎంటర్ అయింది. దీని లక్షణం ఏమిటి అంటే ఏమీ ఉండదు, జ్వరం రాదు, పేషెంట్ ఫేస్లో తేడా ఉండదు, నొప్పి రాదు, శృంగారం చేయడంలో ఇబ్బందులు ఉండవు, అంతా మామూలుగానే ఉంటుంది. ఉన్నట్టుండి ఇది ఒక 10 సంవత్సరాల తర్వాత ఎయిడ్స్ అనే వ్యాధికి పరిణమిస్తుంది. ఆ ఎయిడ్స్ అనే వ్యాధిలో మాత్రం పేషెంట్ సన్నబడిపోవడం, ఆకలి లేకపోవడం, జ్వరం రావడం కంటిన్యూస్గా ఇవి జరుగుతూ ఉంటాయి. సో HIV వచ్చిన ప్రతి వ్యక్తికి ఎయిడ్స్ రాదు. ఎయిడ్స్ వచ్చిన ప్రతి వ్యక్తికి HIV ఏదో ఒక దశలో ఉండి ఉంటుంది. ముఖ్యంగా 10 సంవత్సరాల ముందుగానే అది వస్తూ ఉంటుంది. HIV రాగానే ఏదో ప్రపంచం మునిగిందన్నంత టెన్షన్ పడద్దు. షేక్ హ్యాండ్ ఇచ్చినా లేదా ఒకటే ప్లేట్లో తిన్నా అది రాదు, ఈవెన్ కిస్ చేసినా రాదు. HIV transmit blood కానీ సెక్జువల్ ఫ్లూయిడ్స్ వల్ల కానీ ట్రాన్స్మిట్ అవుతుంటుంది. కనుక అవి రెండూ లేనప్పుడు భర్తకు HIV ఉన్నా భార్యకు రాకపోవచ్చు. పోతే పెళ్లి కాని వాళ్ళు కూడా ఒక్కొక్కసారి హెచ్ఐవీలు వస్తుంటాయి. ఇలా HIV వచ్చినప్పుడు సూసైడ్లు వగైరా పిచ్చిగా చేసుకోవద్దు. దానికి మంచి మందులు ఉన్నాయి, మామూలుగానే బ్రతికే అవకాశాలు చాలా ఉన్నాయి. రెగ్యులర్ ఎక్సర్సైజు, ఫుడ్ చేసుకుంటుంటే దానికోసమని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని కమిటీస్ ఉన్నాయి, వాళ్ళు మనకు గైడ్ లైన్స్ ఇస్తుంటారు. తర్వాత అసోసియేషన్స్ ఉన్నాయి, పెళ్ళి కాని HIV అబ్బాయిలు, పెళ్ళి కాని HIV అమ్మాయిలు, ఆల్రెడీ పెళ్ళై డైవోర్స్ అయిన వాళ్ళకు అసోసియేషన్స్ ఉంటాయి. మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్నా కూడా వాళ్ళ గ్రూప్ నుంచి కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ HIV ఉంటే దాన్ని దాచిపెట్టి పెళ్లి చేసుకోవద్దు, ఇంకో అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకూడదు. పెళ్లికి ముందే టెస్టులు చేయించుకొని HIV లేదు అనేది మీరు నిర్ధారణ చేసుకున్న తర్వాతనే పెళ్ళి అనే అగ్రిమెంట్లోకి ఎంటర్ అవ్వడం మంచిది. HIV కేవలం బ్లడ్ టెస్ట్లో మాత్రమే తెలుస్తుంది. యూజువల్గా HIV ఉన్న పేషెంట్కు ఇంజెక్షన్ ఇవ్వడానికి కానీ గ్లూకోజ్ పెట్టడానికి కానీ మామూలు నర్సింగ్ హోమ్స్లో హెసిటెంట్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు వాడే గ్లౌస్ కానీ వాళ్ళకు వాడే కాటన్ కానీ ఇవన్నీ ఇన్సినరేట్ చేయాలి, దాన్ని సెపరేట్గా బర్న్ చేయాల్సి ఉంటుంది. ఆ ఇన్సినరేటర్ అనే ఫెసిలిటీ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉంటుంది. కనుక చిన్న చిన్న నర్సింగ్ హోమ్స్ వాళ్ళు ఇట్లాంటి కేసులు టేకప్ చేయడానికి ఇష్టపడరు.